Hi friends, welcome to my channel Lakshmi Nivasam. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి ఖుషి పాపని చూడడం కోసమని సుపర్ణిక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తులసిని చూసిన సుపర్ణిక ఏయ్ అక్కడే ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఖుషి పాప కిచెన్లో గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటుంది. ఎందుకు సుపర్ణిక అత్త అంత పెద్దగా అరుస్తుంది అని వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా తులసి ఉంటుంది. తులసిని చూసి తులసి అమ్మ అని చెప్పి ఖుషి పాప అంటూ ఉంటే తులసి ఖుషి పాప వైపు చూస్తుంది. ఖుషి పాప చిందరవందరగా గిన్నెలు క్లీన్ చేస్తూ కనిపించడం చూసి తులసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఖుషి పాప చాలా సంతోషంగా తులసి దగ్గరకు రాబోతూ ఉంటే అప్పుడే భార్గవ్ వాళ్ళమ్మ ఖుషి పాప దగ్గరికి వెళ్ళి ఏ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ వచ్చింది, తులసి అమ్మ దగ్గరకు వెళ్తున్నా అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అమ్మ లేదు బొమ్మ లేదు, అరవకుండా గిన్నెలన్నీ శుభ్రం చేయిపో అని చెప్పి భార్గవ్ తల్లి చెప్పడంతో ఖుషి పాప ఏడుస్తూ అక్కడే నుంచుండిపోతుంది. ఖుషి పాప అని తులసి ఖుషి పాప దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే అక్కడే ఆగు అని చెప్పి భార్గవ్ అంటాడు. ప్లీజ్ సార్ ప్లీజ్ అని తులసి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎందుకు వచ్చావు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. ఖుషి పాపను ఒక్కసారి చూసి వెళ్తాను మేడం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఖుషి పాపకు నువ్వు ఏమవుతావు, ఎందుకు ఖుషి పాపను చూడాలనుకుంటున్నావు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం అలా అంటున్నారు, శ్రీకాంత్ సార్ ఉన్నప్పటి నుంచి ఖుషి పాపకు పెద్ద ఎఫెక్షనే ఉంది, ఆ ఎఫెక్షన్తో ఖుషి పాపను చూడాలనిపించింది, అందుకే వచ్చాను మేడం అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. ఖుషిని చూడటానికి వీల్లేదు, మర్యాదగా నడు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం ఒక్కసారి ఖుషీను దగ్గరికి తీసుకుని మాట్లాడి వెళ్ళిపోతాను అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక్కడ ఉండను, నీతోనే వస్తాను అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ మాట్లాడకు అని చెప్పి భార్గవలమ్మ అనటంతో ఖుషి పాప భయపడిపోతుంది. ప్లీజ్ మేడం ఒక్కసారికి ఖుషి పాపను కలవనివ్వండి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నీ ఏడుపులకు కరిగిపోతామనుకుంటున్నావా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, పోలీసులను పిలిపించమంటావా అని భార్గవ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు తులసికి శ్రీనివాస్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. సార్ ఒక్కసారి ఖుషి పాపను కలిసి వెళ్ళిపోతాను అని తులసి అంటూ ఉంటే కలవటానికి వీల్లేదని ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఎంతసేపు నుంచున్నా అలా నీ కాళ్ళు నొప్పులేవటమే కానీ ఖుషి పాపను నిన్ను కలవనివ్వము అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక తులసి బాధపడుతూ ఖుషి పాప వైపు చూస్తూ అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఖుషి పాప మాత్రం తులసి అమ్మ నీతోనే వస్తాను తులసి అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. పాపం ఖుషి పాప ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతుంది. ఖుషి పాపను తిరిగి దగ్గరకు తీసుకొచ్చుకోవాలి ఎలా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తులసి అలా ఆలోచించుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. మొన్న పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది ఎవరు అంటారు, ఆ వ్యక్తి ద్వారా ఏమైనా ఖుషీ పాపను తీసుకొచ్చుకోవచ్చా అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి విడిపించింది ఎవరో అడిగితే ఆ సిఐ చెప్తాడేమో అని తులసి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, మీరా మేడం, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. సార్, ఆ రోజు అమ్మా నాన్నలు పోలీస్ స్టేషన్లో ఉంటే మీకు ఫోన్ చేసి అమ్మా నాన్నలను రిలీజ్ చేయమని చెప్పింది ఎవరు సార్ అని తులసి అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం, ఎవరో మీకు ఇంకా తెలియలేదా అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. తెలియలేదు సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. The great business man Jayanandan గారు ఆ రోజు ఫోన్ చేసి బెదిరించారు మేడం, మీ అమ్మా నాన్నలను వెంటనే విడిపించకపోతే గనక ఉద్యోగం తీపించేస్తా అన్నారు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. జయనందన్ గారా అని తులసి అడుగుతూ ఉంటే అవును మేడం అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. Okay sir, thank you, thank you so much అని చెప్పి తులసి చెప్పి అక్కడి నుంచి ఇంటికి వస్తుంది. అమ్మ తులసి, ఎక్కడికి వెళ్ళావు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఖుషీ పాప దగ్గరికి వెళ్ళాను నాన్న అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషీ పాప దగ్గరికి వెళ్ళావా, అక్కడ ఎలాంటి గొడవ జరగలేదమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఖుషీ పాప తులసి అమ్మ తులసి అమ్మ అని ఏడ్చింది నాన్న, కానీ సుపర్ణిక మేడం, భార్గవ్ సార్ ఖుషీ పాపను దగ్గరకు రానివ్వలేదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకు చిన్నపిల్ల విషయంలో వాళ్ళు అలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటారు. నాన్న, సుపర్ణిక మేడం ఇంటి నుంచి వస్తూ అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అని తులసి చెప్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్కా, ఎందుకు వెళ్ళావమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని మొన్న పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది ఎవరో తెలుసుకోవడం కోసం వెళ్ళాను నాన్న అని తులసి చెప్తూ ఉంటే, ఎవరో తెలిసిందా అమ్మా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. తెలిసింది నాన్న, జానుని పెళ్లి చేసుకుంటానని ఇంటికి వచ్చి ప్రపోజల్ పెట్టారు కదా జయనందన్, ఆయనే పోలీసులకు వార్నింగ్ ఇచ్చారంట నాన్న, మిమ్మల్ని విడిపించకపోతే ఉద్యోగం తీసేస్తానని వాళ్లకు వార్నింగ్ ఇచ్చారంట అని తులసి చెప్తూ ఉంటుంది. అవునా, జయనందన విడిపించింది అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఆ సిఐఏ ఆ విషయం చెప్పాడు అని తులసి చెప్తూ ఉంటుంది. అప్పుడు తులసి, నాన్న ఆ రోజు జయనందన్ గారు మీకు నెంబర్ ఇచ్చారు కదా, ఒకసారి నెంబర్ ఉంటే ఇవ్వండి నాన్న, ఒక్కసారి జయనందన్ గారితో మాట్లాడతానని తులసి చెప్తూ ఉంటుంది. నువ్వేం మాట్లాడతావమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి నెంబర్ ఇవ్వండి నాన్న, ఏం మాట్లాడతానో మీరు కూడా విందురు అని తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి శ్రీనివాస్ నెంబర్ తీసుకొచ్చి తులసికిస్తాడు. తులసి జయనందన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. జయనందన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నెంబర్ చూసి ఏదో కొత్త నెంబర్లా ఉందే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే లిఫ్ట్ చేద్దాం అని జయనందన్ మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, జాను వాళ్ళక్క తులసిని అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి గారా, నమస్కారం మేడం అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, మొన్న అమ్మ నాన్న పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ వాళ్ళకు ఫోన్ చేసి అమ్మ నాన్నను రిలీజ్ చేపించింది మీరేనంటే కదా, మీకు thanks చెప్దామని చేశాను అని తులసి చెప్తూ ఉంటుంది. మీ అమ్మ నాన్నలను విడిపించింది మీకు ఇన్ని రోజులకు తెలిసిందా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. బంధువుల్లో ఒకరికి కాల్ చేశాము, వాళ్ళే రిలీజ్ చేపించారు అనుకున్నాం సార్, మీరని అనుకోలేదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారితో మాట్లాడితే మీరేనని తెలిసింది అని తులసి చెప్తూ ఉంటుంది. ఓకే, మీ ఇంటికి వద్దామనుకున్నాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఎందుకు సార్, ఏదైనా పని మీద అని తులసి అడుగుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ నుంచి అమ్మా నాన్న రిలీజ్ అయ్యారు కదా, వాళ్ళను పరామర్శించడానికి వద్దామనుకున్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు సార్, పెళ్ళి పీటల మీద ఆగిపోయిందని చెప్పాను కదా, అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఒక కూతురుంది. ఆ పాపను చేతుల్లో పెట్టి శ్రీకాంత్ గారు వసుంధర మేడం చనిపోయారు. శ్రీకాంత్ గారు చనిపోయిన తర్వాత కొన్ని రోజులకు శ్రీకాంత్ గారి చెల్లెలు వచ్చి ఆ పాపను కిడ్నాప్ చేశామని చెప్పి పోలీస్ స్టేషన్లో పెట్టించారు అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ విషయమంతా ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఈవినింగ్ మీ ఇంటికి వస్తాను, వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని జయనందన్ తులసికి చెప్తూ ఉంటే ఓకే సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అప్పుడే జాను వచ్చి, అక్క అమ్మా నాన్నలను విడిపించింది జయనందన్ గారా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ ఎలాగైనా సరే రోజు జానీకి ప్రేమ గురించి చెప్పాలి, ఇప్పుడే జానుకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముందే ప్రపోజ్ చేస్తాను, వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్దాం అని చెప్పి జాను వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. మరోవైపు జయనందన్ జాను వాళ్ళ ఇంటికి వస్తాడు. బాబు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలము, పోలీస్ స్టేషన్ నుంచి విడిపించినందుకు చాలా thanks అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీనివాస్ కూడా వచ్చి, అవును బాబు, నిన్నే పర్సనల్గా కలిసి thanks చెప్పాలి, కానీ నువ్వే ఇంటికి వచ్చావు అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు.
ఫార్మాలిటీస్
ఎందుకు అంకుల్ అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. జాను ఇంట్లో లేదా అంకుల్ అని జయనందన్ అడుగుతూ ఉంటే ఉంది బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇంటికి వద్దాము అనుకున్నాను, ఈ లోపల తులసి గారు ఫోన్ చేశారు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అవును బాబు, నీకు thanks చెప్పాలని అమ్మాయి ఫోన్ చేసింది, మీరు ఇంటికి ఎందుకు వద్దామనుకున్నారు బాబు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. జానుని పెళ్లి చేసుకుంటా అని చెప్పారు కదా, జానుకి అంటే ఇష్టమో లేదో తెలుసుకుందామని, అసలు మీరంతా గురించి ఏం ఆలోచించారో తెలుసుకుందామని వద్దామనుకున్నాను అంకుల్ అని జయనందన్ చెప్తూ ఉంటాడు.
మనసులో ఏదో దాచుకోను, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతానని జయనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, జాను పెళ్లి గురించి ఆలోచించడానికి ఏమీ లేదు. జాను కంటే పెద్దదైన తులసికి పెళ్లి జరిపించకుండా జానుకి పెళ్లి జరిపించాల్సి వస్తుందని ఆలోచిస్తున్నాం, అంతకు మించి ఏం లేదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నాన్న, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, జానుకి మంచి సంబంధం వచ్చినప్పుడు చేసేయండి, పెళ్లి సంగతి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వ కూడా జాను వాళ్ళ ఇంటికి వస్తాడు. రోజు ఎలాగైనా సరే జానుకి మనసులో ఉన్న ప్రేమను చెప్పి జాను ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇంటికి తీసుకెళ్ళాలి అని ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే జయనందన్ విశ్వాకి కనిపిస్తాడు. వీడేంటి కంటే ముందే ఇంటికి వచ్చాడు అని చెప్పి విశ్వ మనసులో అనుకుని దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అంకుల్, జానుకి పెళ్ళి ఇష్టమో లేదో ఒకసారి కనుక్కోండి. జాను ఎవరినైనా ప్రేమించి ఉంటే రేపు తనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అమ్మ జాను ఇలా రా అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇక జాను హాల్లోకి రాగానే హాయ్ అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. హాయ్ సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సార్, మీరు మాట్లాడిందంతా లోపలుండి వింటూనే ఉన్నాను, ఎవరిని ప్రేమించలేదు. అమ్మా నాన్న ఎవరితో అయితే తాళి కట్టించుకోమంటారో తల వంచి వాళ్ళతో తాళి కట్టించుకుంటాను అని జాను చెప్తూ ఉంటుంది. జాను, నీలో ఈ క్వాలిటీస్ నచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీ ఇంట్లో వాళ్ళందరికీ అలాగే జానుకి కూడా అంటే ఇష్టమే అనమాట, పెళ్ళికి ఒప్పుకున్నట్టే అనమాట అని జయనందన్ అంటూ ఉంటే శ్రీనివాస్ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీతో చెల్లెలు పెళ్లి జరిపించడం ఎలాంటి అభ్యంతరం లేదు జయ గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మీకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకపోతే ఇప్పుడే నిశ్చితార్థం చేసేసుకుందాం అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, కక్కుచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా, అబ్బాయి కూడా జానుని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి నిశ్చితార్థం జరిపిస్తే బాగుంటుంది అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. మీరేమంటారు అంకుల్ అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీరు ఎలా అంటే అలానే బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే జయనందన్ చిటిక వేస్తాడు. అప్పుడు తాంబూలాలు, పూలదండలు, ఉంగరాలు తీసుకుని తన మనుషులు వస్తారు. ఇక కుటుంబ సభ్యులందరి సమక్షంలో జయనందన్ జాహ్నవి మెడలో దండ వేస్తాడు. జాహ్నవి జయనందన్ మెడలో దండ వేస్తూ ఉంటుంది. విశ్వ ఇదంతా చూసి బాధపడుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.